apdsc 2026 పరీక్షకు సిద్ధమవుతున్న అభ్యర్థుల కోసం ఆచార్యవారి apdsc2026.com అందిస్తున్న social studies ర్యాపిడ్ రివిజన్కు స్వాగతం.
social studies మరియు SGT కోసం 4000కు పైగా ప్రాక్టీస్ బిట్స్ మరియు పూర్తి స్టడీ మెటీరియల్ కోసం మా వెబ్సైట్ను సందర్శించండి.
ఈరోజు మనం భారతదేశ రవాణా, సమాచార వ్యవస్థ మరియు వాణిజ్యంపై ముఖ్యమైన ప్రశ్నలు చూద్దాం.
తప్పకుండా. మొదటగా రోడ్డు మార్గాలతో ప్రారంభిద్దాం.
సరే, మొదటి ప్రశ్న: 2020-2021 నాటికి భారతదేశంలో సుమారు 62.16 లక్షల కిలోమీటర్ల మేర విస్తరించి ఉన్న రవాణా వ్యవస్థ ఏది?
రోడ్డు మార్గాలు.
హిమాలయాలు వంటి ఎగుడు దిగుడు అత్యంత ఏటవాలు ప్రాంతాలలో కూడా నిర్మించగలిగే మార్గాలేవి?
అవి కూడా రోడ్డు మార్గాలే.
ఇప్పుడు స్వర్ణ చతుర్భుజి సూపర్ హైవేస్ గురించి. ఏ ఏ నగరాలను కలుపుతూ 6 వరుసల రహదారి ప్రాజెక్టును ప్రభుత్వం చేపట్టింది?
ఇది చాలా ముఖ్యమైన ప్రాజెక్ట్. ఢిల్లీ, కోల్కతా, చెన్నై, ముంబై.
ఓకే, మరి స్వర్ణ చతుర్భుజి సూపర్ హైవేలను అమలు చేస్తున్న సంస్థ ఏది?
National Highway Authority of India, అంటే NHAI.
NHAI.
అవును.
ఇక దేశ ఉత్తర దక్షిణ అంచులను కలిపే కారిడార్, శ్రీనగర్ మరియు కన్యాకుమారిలను కలిపే కారిడార్ పేరు ఏమిటి?
దాన్ని ఉత్తర దక్షిణ కారిడార్ అని పిలుస్తారు.
మరి తూర్పు పశ్చిమ కారిడార్, అది ఏ ఏ రెండు పట్టణాలను అనుసంధానిస్తుంది?
అది అస్సాంలోని సిల్చార్ మరియు గుజరాత్లోని పోర్బందర్ను కలుపుతుంది.
సిల్చార్, పోర్బందర్.
కరెక్ట్.
చారిత్రక ప్రాముఖ్యత ఉన్న షేర్షా సూర్ మార్గ్, అంటే ఢిల్లీ మరియు అమృత్సర్ మధ్య ఉన్న ఈ మార్గాన్ని ఏ జాతీయ రహదారిగా పిలుస్తారు?
జాతీయ రహదారి నంబర్ 1.
దేశ సరిహద్దు ప్రాంతాలలో రోడ్లను నిర్మించి నిర్వహించే ప్రత్యేక సంస్థ ఏది?
అది సరిహద్దు రహదారుల సంస్థ, బార్డర్ రోడ్స్ ఆర్గనైజేషన్.
BRO.
అవును, BRO.
BRO నిర్మించిన ఒక అద్భుత, ప్రపంచంలోనే అతి పొడవైన హైవే టన్నెల్ అటల్ టన్నెల్ పొడవు ఎంత?
దాని పొడవు 9.02 కిలోమీటర్లు.
9.02 కిలోమీటర్లు. ఈ అటల్ టన్నెల్ ఏ పర్వత శ్రేణిలో నిర్మించబడింది?
ఇది పీర్పంజాల్ శ్రేణిలో ఉంది.
పీర్ పంజాల్.
అవును.
సముద్రమట్టానికి 3000 మీటర్ల ఎత్తులో నిర్మించారు కదా. ఈ టనల్ ఏ రెండు ప్రాంతాలను కలుపుతుంది?
మనాలి మరియు లాహుల్ స్పితి లోయను. ఇది వ్యూహాత్మకంగా చాలా ముఖ్యం.
ఇక గ్రామాల విషయానికొస్తే, మారుమూల గ్రామాలను అన్ని వాతావరణ పరిస్థితులలో పట్టణాలకు అనుసంధానించాలని లక్ష్యంగా పెట్టుకున్న పథకమేది?
ఆ పథకం పేరు ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన.
ఓకే, ఇప్పుడు రైలు మార్గాల గురించి చూద్దాం.
సరే.
భారతదేశంలో మొదటి రైలు, అంటే 1853లో ఎక్కడ నుండి ఎక్కడ వరకు ప్రయాణించింది?
అది ముంబై నుండి థానే వరకు సుమారు 34 కిలోమీటర్లు.
ప్రస్తుతం భారత రైల్వే ఎన్ని జోన్లుగా విభజించబడింది?
ఇప్పుడు మొత్తం 16 జోన్లున్నాయి.
భారతదేశంలో బ్రాడ్ గేజ్ రైలు పట్టాల వెడల్పు ఎంత?
బ్రాడ్గేజ్ వెడల్పు 1.676 మీటర్లు.
మరి మీటర్ గేజ్, దాని వెడల్పు ఎంతుంటుంది?
పేర్లోనే ఉంది కదా, సరిగ్గా 1.00 మీటర్.
పశ్చిమ తీరం వెంబడి రవాణాను సులభతరం చేసిన రైలు మార్గమేదది? దానికి కొండచర్యలు విరిగిపడటం వంటి సమస్యలు కూడా ఉన్నాయి కదా?
అది కొంకణ్ రైలు మార్గం. ఇంజనీరింగ్ అద్భుతం అది.
కొంకణ్.
అవును.
సరే, ఇప్పుడు పైప్లైన్లు మరియు జలమార్గాల వైపు వెళ్దాం.
వెళ్దాం.
ఘనపదార్థాలను కూడా ద్రవరూపంలోకి అంటే స్లర్రీగా మార్చి రవాణా చేసే మార్గాలేవి?
అవే పైప్లైన్లు, అంటే గొట్టపు మార్గాలు.
బరౌని, మథుర, పానిపట్ వంటి లోతట్టు ప్రాంతాలలో చమురు శుద్ధి కేంద్రాలు, వాటి ఏర్పాటు ఏ రవాణా సౌకర్యం వల్ల సాధ్యమైంది?
ఖచ్చితంగా గొట్టపు మార్గాల వల్లే. ముడిచమురిని నేరుగా అక్కడికి పంపిస్తారు.
భారతదేశంలో మొట్టమొదటి 1700 కిలోమీటర్ల పొడవైన క్రాస్ కంట్రీ గ్యాస్ పైప్లైన్ ఏది?
అది హజీరా విజయపూర్ జగదీషాపూర్, సంక్షిప్తంగా HVJ.
HVJ.
అవును.
గుజరాత్లోనే సలయ్య నుండి పంజాబ్లోని జలంధర్ వరకు ఉన్న పైప్లైన్, అది ఏ ఏ ప్రాంతాల మీదుగా వెళ్తుంది?
అది విరామ్గామ్, మధుర, ఢిల్లీ మరియు సోనిపట్ మీదుగా వెళ్తుంది.
సలయ్య, జలంధర్.
కరెక్ట్.
ఇప్పుడు జలమార్గాలు. అలహాబాద్ నుండి హల్దియా వరకు ఉన్న గంగానదీ జలమార్గాన్ని ఏమని పిలుస్తారు?
దాన్ని జాతీయ జలమార్గం నంబర్ 1 అంటే NW1 అంటారు.
మరి సదియా నుండి ధుబ్రీ వరకు ఉన్న బ్రహ్మపుత్రా నదీ జలమార్గం?
అది జాతీయ జలమార్గం నంబర్ 2.
సదియా, ధుబ్రీ.
అవును.
కేరళలో కొన్ని కాలువలను కలిపి జాతీయ జలమార్గం నంబర్ 3గా ప్రకటించారు కదా, అవి ఏవి?
అవును, అవి వెస్ట్ కోస్ట్ కెనాల్, కొట్టువుర్మా కొల్లాం, ఉద్యోగ మండల్ మరియు చంపక్కర కాలువలు.
ఓకే. ఇప్పుడు ఓడరేవులు, వాయుమార్గాల గురించి.
తప్పకుండా.
భారతదేశ విదేశీ వాణిజ్యంలో ఎంత శాతం పరిమాణం పరంగా సముద్ర మార్గాల ద్వారా జరుగుతుంది?
సుమారుగా 95%. ఇది చాలా పెద్ద మొత్తం.
స్వాతంత్ర్యం తర్వాత ముంబై ఓడరేవు ఒత్తిడిని తగ్గించడానికి అభివృద్ధి చేసిన టైడల్ ఓడరేవు ఏది?
అది కాండ్లా. ఇప్పుడు దాని పేరు దీనదయాళ్ ఓడరేవు.
కాండ్లా.
అవును.
ముంబై ఓడరేవులో రద్దీని తగ్గించడానికి దాని అనుబంధ ఓడరేవుగా దేనిని అభివృద్ధి చేశారు?
దానికోసమే జవహర్లాల్ నెహ్రూ ఓడరేవును అభివృద్ధి చేశారు.
దేశంలోని మొత్తం ఇనుప ఖనిజం ఎగుమతిలో 50% వాటా కలిగిన ఓడరేవు ఏది?
అది గోవాలోని మార్ముగోవా ఓడరేవు.
మార్ముగోవా.
అవును, మార్ముగోవా.
మరి కర్ణాటకలోని కుద్రేముఖ్ గనుల నుండి ఇనుప ఖనిజాన్ని ఎగుమతి చేసే ఓడరేవు ఏది?
దానికి న్యూ మంగళూరు ఓడరేవును ఉపయోగిస్తారు.
కుద్రేముఖ్.
అవును, అక్కడ్నుంచే.
భారతదేశ తూర్పు తీరంలో ఉన్న అత్యంత లోతైన, భూపరివేష్టిత మరియు సురక్షితమైన ఓడరేవు ఏది?
అది విశాఖపట్నం. చాలా సహజసిద్ధమైన, సురక్షితమైన ఓడరేవు.
మరి హుగ్లీ నదిలో నిరంతర పూడికతీత అవసరమయ్యే అంతస్థలీయ నది ఆధారిత ఓడరేవు?
అది కోల్కతా ఓడరేవు. దానికి నిర్వహణ ఖర్చు ఎక్కువ.
ఇక వాయుమార్గాలు. ఈశాన్య రాష్ట్రాలు మరియు మారుమూల ప్రాంతాలకు హెలికాప్టర్ సేవలు అందించే సంస్థ ఏది?
అది Pawan Hans Helicopters Limited.
Pawan Hans.
అవును.
చివరిగా సమాచార ప్రసారం మరియు వాణిజ్యం.
సరే.
తపాలా వ్యవస్థలో కార్డులు మరియు కవర్లను ఏ రకమైన మెయిల్ కింద వర్గీకరిస్తారు?
వాటిని ఫస్ట్ క్లాస్ మెయిల్ అంటారు. వాటినే విమానాల్లో కూడా పంపిస్తారు.
పెద్ద పట్టణాలలో మెయిల్స్ వేగంగా అందజేయడానికి ప్రవేశపెట్టిన 6 ఛానల్స్ ఏమిటి?
6 ఛానల్స్: రాజధాని, metro, green, business, bulk mail మరియు పీరియాడికల్ ఛానల్స్.
దేశంలోని వార్తాపత్రికలు సుమారు ఎన్ని భాషలు మరియు మాండలికాలలో ప్రచురితమవుతున్నాయి?
దాదాపు 100 భాషలు మరియు మాండలికాలలో.
డిజిటల్ ఇండియా కార్యక్రమంలో IT plus IT is equal to IT అని ఒక నినాదముంది. దాని అర్థమేమిటి?
దాని అర్థం Indian talent plus information technology is equal to India tomorrow.
బావుంది. ఇక వాణిజ్యం. ఒక దేశం యొక్క ఆర్థిక పరిపుష్టికి సూచికగా దేనిని పరిగణిస్తారు?
అంతర్జాతీయ వాణిజ్య పురోగతిని.
దేశంలో ఎగుమతుల విలువ దిగుమతుల విలువ కంటే ఎక్కువగా ఉంటే దానిని ఏమంటారు?
దానిని అనుకూలమైన వాణిజ్య సంతులనమంటారు.
చివరి ప్రశ్న. భారతదేశం నుండి ఎగుమతి అయ్యే ప్రధాన వస్తువులేవి?
ప్రధానంగా రత్నాలు, ఆభరణాలు, రసాయనాలు, ఇంకా వ్యవసాయ ఉత్పత్తులు.
ఈ ర్యాపిడ్ రివిజన్ సెషన్ ముగిసింది. APDSC 2026 కోసం social studies మరియు SGT సబ్జెక్టులకు సంబంధించి 4000కు పైగా ప్రాక్టీస్ బిట్స్, పూర్తి స్టడీ మెటీరియల్ మరియు ఇలాంటి మరిన్ని రివిజన్ సెషన్ల కోసం ఆచార్యవారి apdsc2026.comను తప్పక సందర్శించండి.